హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చేసి గుండుమల్లి మొక్క అండి. మొన్న నేను షార్ట్లో చూపించాను కదా మీకు, ఆ రోజు సరిగా కనిపించలేదు, యాక్చువల్గా సన్లైట్ ఉండే. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ మీకు ఒకసారి చూపెడదాము అని చెప్పేసి చిన్న వీడియో. చూడండి, చెట్టు నిండా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవన్నీ ఈరోజు పూసే మొగ్గలు అన్నమాట. చెట్టు ఎంత హెల్తీగా ఉంది, చెట్టు నిండా మొగ్గలు ఎలా ఉన్నాయి చూడండి, ముత్యాల్లో మెరిసిపోతున్నాయి కదా. సో ఈ చెట్టుకు నేను ఇచ్చేదైతే ఓన్లీ కౌ మెన్యూర్ అండి. డ్రై అయిపోయిన కౌ మెన్యూర్ ఉంటుంది కదా అది. తర్వాత మనము టీ పెట్టుకున్న తర్వాత ఫిల్టర్ అయిన టీ పౌడర్ ఉంటుంది కదా, బాగా డ్రై చేసేసి ఒక్కరోజు డ్రై అయితే సరిపోతుందండి. అది మొక్క మొదట్లో ఇస్తున్నాను. మొగ్గలు అయితే ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదైతే థర్డ్ టైం అండి ఈ సమ్మర్లో పువ్వులు రావడము. ఫస్ట్ టైం వచ్చిన తర్వాత మొత్తం ఆకంతా తీసేసి కొమ్మలన్నీ కట్ చేశాను. సెకండ్ టైం కాస్త తక్కువ వచ్చాయి. ఇంకా అప్పుడు కూడా మళ్ళీ పువ్వులు అయిపోగానే కొమ్మలు కట్ చేసేసి ఆకులన్నీ దూసేసాను. సో ఇప్పుడు ఈ థర్డ్ టైం అనమాట. నేను దీనికి ఇచ్చేదైతే ఓన్లీ కౌ మెన్యూర్ అండి. మధ్య మధ్యలో డ్రై అయిపోయిన టీ పౌడర్, మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదా, కాచి వడబోసిన తర్వాత ఉన్న ఫిల్టర్లో ఉన్న టీ పౌడరు వాటర్లో కడిగేసి డ్రై చేస్తాను. ఇంకే సమ్మర్ కాబట్టి డైరెక్ట్ అయినా వేయొచ్చు, కానీ ఫంగస్ వస్తుంది ఏమో అని చెప్పేసి కాస్త వన్ డే డ్రై చేయగానే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. అదొక్కటి మాత్రం మొదట్లో ఇస్తాను, చెట్టు మొదట్లో ఇచ్చేస్తాను. సో అంతే అండి, ఇవి రెండు మాత్రమే ఇస్తాను. ఎంత బాగా మొగ్గలు ఉన్నాయి చూడండి. చెట్టు నిండా కుండీలో ఉన్న మొక్కలైనా నేలలో ఉన్న మొక్కలైనా బనానా పీల్, తర్వాత మస్టర్డ్ కేక్ ఏవైనా ఇచ్చుకోవచ్చు. నాకు కుదరక మాత్రం ఇంతే, డ్రై అయిపోయిన టీ పౌడరు, తర్వాత డ్రై అయిపోయిన కౌ మెన్యూర్ మాత్రమే ఇస్తున్నాను. సో దానివల్లనే మొగ్గలు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఇంత బాగా పూసాయండి. ఓకే అండి, నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.